Thank you so much అండి each and every one. Finally 20K family members కి అయితే రీచ్ అయిపోయాము. ఈ సెలబ్రేషన్ అయితే సిటీకి వెళ్ళాక చేసుకుందాము. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము వచ్చిందే లేటు. నాకంటే ముందు అందరు రెడీ అయిపోయారు. ప్రతిసారి ఈవినింగ్ 5 తర్వాత వెళ్ళే వాళ్ళు ఈసారి అయితే మధ్యాహ్నం 1 ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా మేము కూడా సింపుల్ గా రెడీ అయిపోయి వచ్చేసాము. శీతలా భవానీకి గుడి కట్టించారన్నాను కదా, నేను కూడా చూడలేదు. మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా చూసేద్దాం రండి. ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి 2 ఓ క్లాక్ అవుతుంది. వెదర్ అయితే చాలా కూల్ గా ఉందండి. ఈ ఫెస్టివల్ ఎప్పుడు చేసినా కూడా కంపల్సరీ వర్షం అయితే పడుతుంది. అసలు వర్షం పడిందో లేదో లాస్ట్ వరకు అయితే మీరు చూసేయండి. చిన్నప్పటి నుంచి ఈ పండుగ చాలా గ్రాండ్ గా చేస్తారు. కాకపోతే అప్పుడు మొత్తం మట్టి రోడే ఉండేదన్నట్టు, ఎక్కడ పడితే అక్కడ గుంటలు ఉండేది, చాలా కష్టంగా వచ్చే వాళ్ళము. ఈసారి అయితే డైరెక్ట్ సీసీ రోడ్ కూడా పడింది. దేవుని ఆజ్ఞ లేనిది ఏది జరగదంటారు కదా, ఇప్పటికైనా అనుగ్రహించింది అనుకుంటా. ఇంకా తల్లి దగ్గరకు వచ్చేసి మేము కూడా బ్లెస్సింగ్ తీసుకున్నాము. తమ్ముడు కూడా కొబ్బరికాయ కొట్టేశాడు. అలాగే ఇంటి దగ్గర నుంచి అందరైతే గుగ్గిళ్ళు తీసుకొస్తారండి. ప్రతి ఇంటి నుంచి గుగ్గిళ్ళు, ఆనియన్, ఎండుమిర్చి, ఒక కాయిన్ అయితే వేస్తారు. దీన్నే ప్రసాదం లెక్క దేవునికైతే ఎక్కిస్తారన్నట్టు. ఇంకా మా పూర్వీకులైతే ఈ సాంప్రదాయం పాటించే వాళ్ళు, ఇప్పటికీ మేము కూడా అలానే పాటిస్తున్నాము. ఏ పండగైనా సరే ఆడపిల్ల కంపల్సరీ ఉండాల్సిందే. ఈ పండగ రోజైతే కంపల్సరీ ఆడపిల్లతోటి ప్రసాదం అయితే ఎక్కిస్తారు. ఇంకా అమ్మ నన్ను వదిలేసి వాళ్ళ మనవరాలతోటి అయితే ఎక్కిస్తుంది. ప్రతి ఇంట్లో అంతే ఉంటది అనుకుంటా. ఇంకా ఈ పండగ ఎందుకు జరుపుకుంటారు, దేనికోసం జరుపుకుంటారు అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా చెప్తాను. ఇంతకీ వర్షం పడిందా? అయితే స్టే ట్యూన్. Thank